మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బహదూర్పల్లిలోని గ్రానిల్స్ కాలనీ హౌసింగ్ వారి ఆధ్వర్యంలో పంచముఖ వినాయకుని ఏర్పాటు చేశారు. నవరాత్రుల్లో భాగంగా 8వ రోజు శనివారం లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాలనీ ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ నవరాత్రుల్లో భాగంగా రోజుకొక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. కాలనీ వైస్ ప్రెసిడెంట్ బీరం యాదవ్ మాట్లాడుతూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశామని తెలిపారు.
గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీలో ఉన్నటువంటి మా యొక్క ఈ శ్రీ శ్రీ నాగదేవత నల్లపోచమ్మ దేవాలయం వద్ద నిర్మించినటువంటి పంచముఖి మహాగణపతి ఆధ్వర్యంలో ఈరోజు 1000 దీపాలతో దీపోత్సవ కార్యక్రమము, అదేవిధంగా 1,00,000 ఒత్తులతో దీపార్చన కార్యక్రమము నిర్వహించడం జరిగినది. అదేవిధంగా నిన్న మహా కుంకుమార్చన, మహాలక్ష్మీ గణపతి కుంకుమార్చన నిర్వహించడం జరిగినది. అదేవిధంగా సహాయ సహకారాలతో ఈ యొక్క గత 8 సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రీన్ హిల్స్ కాలనీలో ప్రతి ఒక్క ఈవెంట్, దసరా కానీ, బతుకమ్మ కానీ, నవరాత్రి, అదేవిధంగా కార్తీక పౌర్ణమి, ఈ యొక్క ప్రతి ఒక్క పండగని ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క మా కాలనీ ఆలయం వద్ద నిర్వహించడం జరుగుతుంది. కాలనీలో ఉన్నటి ఆడపడుచులు కానీ, కాలనీ వాసులు కానీ, కమిటీ సభ్యులు కానీ ఎల్లవేళలా నాకు సహకరించినందుకు ఈ యొక్క సక్సెస్ ద్వారా మేము ఈ యొక్క దుందిగల్ మున్సిపాలిటీలోనే నంబర్ 1 సొసైటీ, నంబర్ 1 కాలనీగా గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీ నిరూపించాలన్నదే మా కోరిక, మా యొక్క ధ్యేయం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.